ఆఫీస్ పేరు వస్తుంది కవరింగ్.
వస్తుంది.
ఓకేనా?
Okay.
Good afternoon. MPPS girls Mortad విద్యార్థులు ఈరోజు క్షేత్ర పర్యటనలో భాగంగా మోర్తాడ్ మండల కేంద్రంలోని భవిత కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ భవిత సెంటర్లో ఎన్రోల్ అయిన పిల్లలతో మేము ఇంటరాక్ట్ కావడం జరిగింది. వివిధ రకాల అభ్యసన సామర్థ్యాలు లోపించిన పిల్లలు ఇక్కడ మనం ఏదైతే మనం వాళ్ళని ప్రత్యక్షంగా కలుసుకొని వాళ్ళు సాధారణ పిల్లల వలె మారుటకు ప్రభుత్వం ఒక సౌకర్యం కల్పించి వాళ్ళకి ఇక్కడ ప్రత్యేక శిక్షణని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా పిల్లలు సాధారణ పిల్లలు చేసే యాక్టివిటీస్ని, చదివే పదాలని వాళ్ళు ఎలా అవుతారో వారితో పాటు మేము ఇంటరాక్ట్ అయ్యి మా పిల్లలకు ఒక మంచి క్షేత్ర అనుభవాన్ని కలిగించుటకు ఈరోజు ఈ కేంద్రాన్ని సందర్శించడం. ఇందుకు సహకరించినటువంటి భవిత సెంటర్ ఇన్ఛార్జ్ వాళ్ళకి మా పాఠశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు.
క్రెడిటు, డెబిటు అని ఉంటాయి కొన్ని. క్రెడిట్ అంటే పైసలు అకౌంట్లో జమ చేసుకున్నాం, డెబిట్ అంటే పైసలు విత్డ్రా చేసుకున్నాం. చిన్న చిన్న టర్మ్స్, చిన్న చిన్న పదాలు ఇవి మీకు తెలుసుకొని ఉండాలి ఇవి, సరేనా? ఎప్పుడైనా బ్యాంకులోకి వచ్చినా అని పేరెంట్స్తో రావాలి. మీకు ఇప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ అంటారు కాబట్టి తక్కువ వయసు కదా, చిన్న వయసులో మీకు జాయింట్ ఖాతానే ఇస్తారు, ఓన్ అకౌంట్లో ఉండదు, పేరెంట్స్తో ఉంటుంది. 18 సంవత్సరాలు వచ్చినాక మీకు వేరే ఉంటుంది.
అలా వీడియో తీస్తున్నా మొత్తం అటు అంత కవర్.
స్కాలర్షిప్లు ఏమైనా వచ్చినప్పుడు బ్యాంకులో పడతాయి, తీసుకోవచ్చు. ఇవి కౌంటర్స్ అంటారు వీటిని. చూడండి, 1, 2, 3 అని కౌంటర్స్ ఉన్నాయా? అది మూడో నంబర్ కౌంటరు. ప్రతి బ్యాంకులో ఉంటుంది. క్యాష్ డిపాజిట్ చేసే కౌంటర్ అంటారు. ఎప్పుడు పైసలు ఉన్నా కానీ అక్కడ కౌంటర్కి వెళ్ళి అక్కడ ఇవ్వాలి, అక్కడే తీసుకోవాలి. మీకు ఎంక్వైరీస్ ఉంటాయి, బ్యాలెన్స్ ఎంక్వైరీ ఏంది, పైసలు అకౌంట్లో ఉన్నాయా లేవా, డాడీ వాళ్ళు జాయింట్ ఉన్నారా లేరా, సంతకం ఎట్లున్నది మీ అకౌంట్లో, ఫోన్ నెంబర్ ఏది ఉన్నది, ఇవన్నీ ఈ కౌంటర్లలో చూస్తారు, సరేనా? ఇప్పుడు మనకు టెక్నాలజీ బాగా పెరిగింది కాబట్టి మీరు ఇంటికాడనే బ్యాలెన్స్ తీసుకునే విధంగా ఫోన్లలో యాప్లు కూడా ఇన్స్టాల్ చేస్తున్నారు. ఆ యాప్లను ఇన్స్టాల్ చేసే కౌంటర్స్ అవి, కౌంటర్ నెంబర్ 1, కౌంటర్ నెంబర్ 2 ఆ విధంగా. ఒకవేళ లోన్లు మీరు పై చదువుల కోసం ఏమైనా లోన్ కావాలన్నా లోన్లు తీసుకోవాలంటే ఇక్కడ ఫీ ట్రాన్స్ఫర్ అయినా, సరేనా?
ఫీల్డ్ ఆఫీసర్ అది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే లోన్లు కావాలంటే ఆ కౌంటర్కి వెళ్ళాలి. చిన్న పిల్లలకి మన పేలి కదం పేలి ఉడాన్ అని చిన్న చిన్న ఖాతాలు ఉంటాయి. 10 సంవత్సరాల పిల్లలకు కూడా తీస్తారు. ముఖ్యంగా మీరు ఆడపిల్లలు, 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలకు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ పథకం ఉంటుంది ఒకటి, సుకన్య సమృద్ధి పథకం అని. ఆ పథకాన్ని తీసుకోవాలి. మీ పేరెంట్స్కి ఎవరన్నా తీసుకొస్తే మేము చెప్తాం వాళ్ళకు. సుకన్య సమృద్ధి అకౌంట్ అంటే మీరు చిన్నప్పుడే 10 సంవత్సరాల లోపు వయసు ఉన్నప్పుడే ఆడపిల్లల ఖాతా ఓపెన్ చేస్తారు, అందులో పైసలు జమ చేసుకుంటారు. మీరు ఒకవేళ ఆ పైసలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా కానీ, ఫిక్స్డ్ డిపాజిట్ అంటే ఎక్కువ కాలం మన పైసలు జమ ఉంచుడు, బయట కంటే ఎక్కువ వడ్డీ వస్తుంది.
మళ్ళీ తీయరా.
అట్లా సుకన్య సమృద్ధి అకౌంట్ తీసుకుంటే మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ అంటే బాగా వడ్డీ వస్తుంది. మీ పిల్లలు ఎప్పుడన్నా చిన్నపిల్లలు మీరు తల్లిదండ్రులు తీసుకొస్తే మేము చెప్తాం, అది తీసుకోవచ్చు మీరు, సరేనా? బ్యాంకులకు ఎప్పుడు వచ్చినా కానీ నిశ్శబ్దంగా ఉండాలి, సరేనా? కౌంటర్లలో ఉన్న సార్లను సార్ అని పిలవాలి, అంకుల్ అని పిలవద్దు, ఆంటీ అని పిలవద్దు, సార్ అని పిలవాలి, సరేనా?
మొన్న చూసుకున్నాను నీ ఖాతా నీ
మనం చదువుకున్నాం కాబట్టి రెస్పెక్టెడ్గా మాట్లాడాలి. ఇంకా మీరు మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకొని మీకు ఏమైనా లోన్లు కావాలన్నా కానీ బ్యాంకు తరఫున మీకు లోన్లు ఇస్తారు. స్టడీస్ మీద బాగా కాన్సన్ట్రేట్ చదువుకుంటే మీకు మంచి జాబులు కూడా వస్తాయి, బ్యాంకులోనే జాబులు వస్తాయి. అందరూ మ్యాక్సిమం లోకలే
నీకెంత?
ఇక్కడ.